ఏ రకమైనటువంటి తేడాలు ఉండకూడదు సమాజంలో, అందరూ సమానంగా ఉండాలి, ఎక్కువ తక్కువ తేడాలు ఉండొద్దు. కులాలు, మతాలు, అట్లనే ఆడవాళ్ళు మగవాళ్ళు తేడాలు ఉండకూడదు, అందరు సమానంగా ఉండాలి. ఈ కులాలు ఏవైతే కుల వ్యవస్థ అంటే మనని ఇప్పుడు సఫాయి కర్మచారి ఆందోళన్ అనేటటువంటి ఒక సంస్థ ఆ సరస్వతి గారు ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. అయితే ఎట్లా అంటే ఈ సఫాయి శుభ్రం చేసేటటువంటి పని ఒకటే కులము వాళ్ళు చేయాలి. ఆ కులము వాళ్ళే ఎందుకు చేయాలి? ఒక బ్రాహ్మణులు మోర్లు ఎందుకు తీయరు? వాళ్ళు ఎందుకు లెట్రిన్లు సాఫ్ చేయరు? వాళ్ళు ఎందుకు అవి ఎత్తిపోయారు? మరి చెత్త తీయడానికి కోసము ఆ బ్రాహ్మణ వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఆ ఉద్యోగాలల్లా? మరి ఇది